భారతీయులతో పెట్టుకున్నందుకు మాల్దీవులకు మోత మామూలుగా మోగడం లేదు. ప్రధాని మోడీతో పాటు భారతీయులను అవమానిస్తూ ఆ దేశ మంత్రులు చేసిన కామెంట్స్ మాల్దీవులను కోలుకోలేని దెబ్బతీసింది. అక్కడి టూరిస్ట్ ప్లేసుల్లోని హోటళ్లు బుకింగ్స్ రోజుకి వేలల్లో క్యాన్సిల్ అవుతున్నాయి. రెండు రోజుల్లోనే మాల్దీవుల పర్యాటక రంగం లక్షల రూపాయలు నష్టపోయింది. అనుచిత వ్యాఖ్యలు చేసిన ముగ్గురు మంత్రులు, ఎంపీని మాల్దీవుల ప్రభుత్వం సస్పెండ్ చేసింది. అయినా సోషల్ మీడియాలో boycott maldives హ్యాష్ ట్యాగ్ తో భారత్లో మొదలైన వ్యతిరేకత విదేశాలకు కూడా పాకుతోంది. వారం రోజుల క్రితం లక్షద్వీప్ వెళ్లిన ప్రధాని అక్కడి పర్యాటకాన్ని ప్రోత్సహించాలని ట్వీట్ చేశారు. లక్షద్వీప్ లో ఆయన స్నార్క్లింగ్ చేయడంతో పాటు సముద్ర భూగర్భంలోకి వెళ్లొచ్చిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేశారు. అయితే గత కొంతకాలంగా మాల్దీవులకు భారత్ అంటే పడడం లేదు. అక్కడ కొత్తగా బాధ్యతలు చేపట్టిన అధ్యక్షుడు మహమ్మద్ మైజు చైనాకు అనుకూలంగా, ఇండియాకు వ్యతిరేకంగా ప్రచారం చేసి ఎన్నికల్లో గెలిచారు. గత అధ్యక్షుడు మహమ్మద్ సోలి ఇండియా ఫస్ట్ అంటే మైజు మాత్రం ఇండియా అవుట్ అనే నినాదం ఇచ్చారు. మాల్దీవుల్లో రక్షణ కార్యకలాపాల్లో ఉన్న డెబ్బై ఐదు మంది భారతీయ సైనికులను వెళ్లిపోవాలని కూడా ఆదేశించాడు. ఈ గొడవ ఇలా ఉండగానే మన దేశ పర్యాటకాన్ని ప్రోత్సహించే ఉద్దేశించి ప్రధాని మోడీ చేసిన లక్షద్వీప్ టూర్ని మాల్దీవుల మంత్రులు, ఎంపీ టార్గెట్ చేసుకున్నారు. మన దేశ టూరిజాన్ని తిడుతూనే మోడీతో పాటు భారతీయులను అవమానించేలా జాతీయ అహంకార వ్యాఖ్యలు చేశారు. ఈ కామెంట్స్ తో మండిపడ్డ పొలిటికల్ లీడర్లు, బాలీవుడ్ ప్రముఖులు, నటులు, క్రికెటర్లు, నెటిజన్లు సోషల్ మీడియాలో boycott maldives పేరుతో హ్యాష్ ట్యాగ్ పెట్టి నిరసన తెలుపుతున్నారు. ఇప్పటికే అక్షయ్ కుమార్, జాన్ అబ్రహాం, సచిన్ టెండూల్కర్, రోహిత్ శర్మ, శ్రద్ధా కపూర్ సహా బాలీవుడ్ నటులు, క్రికెటర్లు, పారిశ్రామికవేత్తలు ఈ ఉద్యమానికి మద్దతు ఇచ్చారు. ఇక నుంచి మాల్దీవులకు వెళ్లరాదని డిసైడ్ అయ్యారు. కొందరు తమ పర్యటనలు రద్దు చేసుకున్నారు. మాల్దీవులు పూర్తిగా పర్యాటక రంగంపైనే ఆధారపడి ఉంది. ఇందులో భారతీయుల నుంచే భారీగా ఆదాయం వస్తోంది. లక్షల్లో అక్కడికి వెళ్తున్న ఇండియన్స్ కోట్ల రూపాయల ఆదాయాన్ని అక్కడి టూరిజానికి అందిస్తున్నారు. రెండు వేల ఇరవై రెండులో రెండు లక్షల నలభై ఒక్క వేల మంది, రెండు వేల ఇరవై మూడులో రెండు లక్షల మంది భారతీయులు మాల్దీవులను సందర్శించారు. ఇప్పుడు ముగ్గురు మంత్రులు, ఓ ఎంపీ చేసిన కామెంట్స్ తో వేల మంది తమ టూర్స్ క్యాన్సిల్ చేసుకున్నారు. హోటళ్లు, ఫ్లైట్స్, నేవీ బుకింగ్స్ భారీ సంఖ్యలో క్యాన్సిల్ అవుతున్నాయి. దాంతో మాల్దీవుల పర్యాటక రంగం ఘోరంగా దెబ్బతింటోంది. భారత్ పై వివాదాస్పద కామెంట్స్ చేసిన ముగ్గురు మంత్రులను కేబినెట్ నుంచి తొలగించింది ప్రభుత్వం. ఆ కామెంట్స్ తో ప్రభుత్వానికి సంబంధం లేదని ప్రకటించింది. కానీ ఇప్పటికే మాల్దీవులకు జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఆ దేశంపై భారతీయుల్లో వ్యతిరేకత పెరిగిపోయింది. ఇటు భారత్లో లక్షద్వీప్, అండమాన్ నికోబార్, తమిళనాడు, కేరళ, కర్ణాటకతో పాటు దేశంలోని ఇతర ప్రాంతాల్లో ఉన్న tourism ప్లేసెస్ ను సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు ఇండియన్స్. బాలీవుడ్, క్రికెట్ ప్రముఖులు మన దేశ పర్యాటకానికి అనుకూలంగా ట్వీట్స్ చేస్తున్నారు. భారతీయులకు రష్యా సహా కొన్ని మిత్ర దేశాల నెటిజన్స్ కూడా మద్దతిస్తున్నారు. తాము కూడా maldives టూర్స్ క్యాన్సిల్ చేసుకున్నట్లు ప్రకటించారు. మొత్తానికి భారత్ తో పెట్టుకుంటే ఏమవుతోంది మాల్దీవులకిప్పుడు బాగా తెలుస్తోంది.